నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు వాసి ఆనంద్ కు అంత్యక్రియలు చేసిన అమ్మఒడి బృందం. వివరాలు: ఇప్పటికీ 1631 మంది అనాథలకు అంత్యక్రియలు జరిగింది. ఆనంద్ భార్యదేవి బ్రతుకు తెరువు కోసం ఐరాల మండలం కాణిపాకం కాకర్లవారిపల్లిలో కాపురం ఉంటూ మేస్త్రి పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్న ఆనంద్ భార్యదేవికి గత ఏడాది కాళ్లు చచ్చుబడి లేవలేక మంచానికి పరిమితమైంది. అయినా ఆనంద్ వంట చేసి భార్యకు పెట్టి మేస్త్రి పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్న ఆనంద్ 25వ తేదీ గురువారం కళ్ళు తిరిగి పడిపోవడంతో స్థానికులు చిత్తూరు ప్రభుత్వ హాస్పిటల్లో చేర్పించారు. 26వ తేదీ గురువారం రాత్రి చనిపోయాడు. లేవలేని భార్య అంత్యక్రియలు చేయడానికి స్తోమత లేక అమ్మఒడికి సమాచారం ఇవ్వగా అక్కడికి చేరుకున్న అమ్మఒడి చేరుకుని పద్మనాభ నాయుడు వారి విషయం విని మృతుడు ఆనంద్ తమ్ముడు కుమార్ చేత తలకొరివి పెట్టించి సాంప్రదాయ పద్ధతిలో అంత్యక్రియలు చేసిన అమ్మఒడి చెరుకూరి పద్మనాభ నాయుడు, మధుబాబు రెడ్డి, పూల ధనమ్మ, మల్లి ఆచారి, బ్రహ్మచారి, టెస్లా ప్రకాష్, సదుం వాసు, గణేష్, హుసేన్, నవీన్ రెడ్డి, మధు ఆచారి అమ్మఒడి సేవలను స్థానికులు అభినందించారు.
అయ్యా అయ్యా
ఈ పక్క తిరుగునా?
అయ్యా, ఇక్కడ పంచాయతీ పోతావే. అయ్యా, స్వామి స్వామి స్వామి, అయ్యా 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 అయ్యా, ఇది పెట్ట అయ్యా.
అట్ట పోడు ఫస్ట్. పోడా.
అయ్యా.
పోడ్రా ఇరు.
అయ్యా స్వామి, ఏ స్వామి, ఏ ధర్మిరే నీ స్వామి, நம்ம ఇంటికి పోతాము. స్వామి, స్వామి స్వామి, అయ్యా.
ఉంది అది.
రెండే ఇట్లా.
కొంచెం నీకల్లా పెట్టి అట్లా పెట్టి పొరలో పెట్టి కింద పెట్టి కింద పెట్టాను అట్లా కింద పెట్టి. రేపు రాండి.
స్వామి స్వామి అయ్యా.
చెప్పంత పోదనా.